Hi friends, welcome to Orey Macha YouTube channel. Prabhas గారు లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం కల్కి సినిమా. కల్కి సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ డేట్ని అయితే మూవీ మేకర్స్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే డేట్ అనేది ఎప్పుడు తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం కల్కి సినిమా. కల్కి సినిమాకు nag ashwin దర్శకత్వం వహిస్తున్నాడు. వీరిద్దరు కాంబోలో వస్తున్న సినిమా పైన అయితే భారీ అంటే భారీ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిద్దరు కాంబో రీసెంట్గానే బుజ్జి అండ్ భైరవ ఈవెంట్ అయితే జరగడం జరిగింది. ఈవెంట్ పైన భారీ అంటే భారీ అంచనాలు పెంచే విధంగా అయితే ఈవెంట్ జరిగిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బుజ్జికి సంబంధించి ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. బుజ్జి ఏ విధంగా వర్క్ చేస్తుంది అనే వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. దానిపైన కూడా ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీ అంటే భారీగా పెరిగిపోయాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా నుంచి వరుసగా అంటే వరుస అప్డేట్లతోని దూసుకుని అంటే దూసుకొని పోతుంది. అయితే రీసెంట్గానే ఈ సినిమా నుంచి కొన్ని రోజుల నుంచి అయితే ట్రైలర్ పైన update వస్తుంది వస్తుంది అనేది అయితే చర్చ జరుగుతుంది. దానికైతే మూవీ మేకర్స్ అయితే ఒక క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు కొద్దిసేపటి క్రితమే కల్కి సినిమాకి సంబంధించి ఒక ట్రైలర్కి రిలీజ్ డేట్ అయితే ఫిక్స్ చేసినట్టయితే పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. ట్రైలర్ వచ్చేసరికి జూన్ టెన్త్న ఈ ట్రైలర్ని రిలీజ్ చేస్తున్నట్లయితే పోస్టర్ రూపంలో తెలపడం జరిగింది. పోస్టర్లో వచ్చేసరికి కొండపైన ప్రభాస్ గారు నిల్చున్న ఫోటోను, అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ భారీ భారీ ఎత్తు ఉన్న బిల్డింగ్తో పాటు ఒక మిషన్ కూడా అక్కడ అందులో ఉంచడం జరిగింది. ఓవరాల్గా పోస్టర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇదే పోస్టర్లో వచ్చేసరికి జూన్ జూన్ టెన్త్న ట్రైలర్ రిలీజ్ చేస్తున్నట్లు అయితే డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. మరోసారి కల్కి సినిమా రిలీజ్ డేట్ వచ్చేసరికి జూన్ ట్వంటీ సెవెంత్న రిలీజ్ అవుతున్నట్లయితే ఇప్పటికే తెలిసిన విధం తెలిసిందే. అదేవిధంగా ఈ పోస్టర్లు కూడా మళ్ళీ పెట్టడం కూడా జరిగింది. ఓవరాల్గా కల్కి సినిమా మాత్రం అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతోనే మూవీ మేకర్స్ అయితే ప్రమోషన్లు అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో చేస్తున్నారు చెప్పుకోవచ్చు. ఈ సినిమా సంబంధించి వరుస అప్డేట్లతో పాటు పోస్టర్లతో పాటు ఈవెంట్లు కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ప్రమోషన్లో మాత్రం అయితే జోరుగా అంటే జోరుగా పోతుందని కూడా చెప్పుకోవచ్చు. రాబోయే రోజుల్లో ఇంకిన్ని అప్డేట్లు కూడా రానున్నట్లయితే మూవీ మేకర్స్ అయితే ఇంటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా పైన ప్రమోషన్స్ వరకు వచ్చేసరికి ఇంటర్వ్యూ రూపంలో కూడా చేస్తున్నట్లయితే మూవీ మేకర్స్ అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రమోషన్లో భాగంగా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ సినిమా పైన హోప్స్ పెంచే విధంగా అయితే ఉండబోతుంది. మరి చూద్దాం, జూన్ టెన్త్న అయితే ట్రైలర్ రిలీజ్ అవుతుంది. ఆ రోజు ట్రైలర్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ట్రైలర్లు ఇంకేమైనా చూపించారా అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.